ఇప్పుడు కింద నుంచి పిలకలుగా, బ్రాంచీలుగా, ఎదుగుదలగా వచ్చింది. ఇలాంటి మొక్క మాతో పాటు నాటిన పక్కన పొలం కూడా ఇలా లేదండి. ఇది మాతో పాటు వేసిందండి. మన ఏం అనగొమ్మలు సాగినాయి, ఏమో ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా ముడత బాగా ఎక్కువ ఉందండి.
టైం పోయింది కదా.
మన దాంట్లో ఇలాంటి ముడత అనేది లేదు.
ఈ మాకు మొక్కలు నాటడానికి వచ్చిన వాళ్ళు దీనికి ఎంత బలం పెట్టి అడిగారు. నేను మటుకు బలం ఏం చల్లలేదమ్మా అన్నాను. ఏంది ఇంత నల్లగా ఉంది మొక్క, ఏదో తేడాగా ఉంది అని అడిగారు. ఇప్పుడు ప్రజెంట్ వేసింది వరి, మిరప, పొగాకు వేసానండి. భూమిలో ఇసుకలో కలిపి Avani Sudhi Mycoo పొలం అంతా సల్లి పొలం తోలి మొక్క నాటాం మేడం. నాటిన దగ్గర నుంచి నేను ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాను మేడం. మొక్క ఏరు పురుగు కొట్టి కానీ వేరు కులుడు కానీ ఎక్కడా నాకు కనిపించలేదు మేడం. వేరు పురుగు కనపడకపోవడం వల్ల చాలా మందికి చెప్పాను, వేరు పురుగు అనేది ఎక్కడా లేదు మా దాంట్లో, గుళికలు కూడా నేను చల్లలేదు మా భూమిలో అని చెప్పాను. అందరు గుళికలు చల్లిన వాళ్ళు వేరు పురుగు తగిలింది, నత్తలు కొట్టి నేను చెప్పారు. తర్వాత బ్రాంచ్లు బ్రాంచ్లుగా మొక్కలు ఎదిగి వస్తున్నాయి మేడం. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మొక్క బాగుంది, గ్రోత్ అనేది బాగా పడింది మేడం. ఇప్పుడు అందరూ నెల రోజులకి ఈ ఎఫ్ఎంసీ వాడిది బెనివా వాడుతున్నారు మేడం. నేను ఈ రోజుకి ఇరవై తొమ్మిది రోజులు బెనివా అనే మందు వాడలేదు మేడం. తర్వాత మధ్యలో పదిహేను రోజుల తర్వాత Praanya Cheeto వాడాను మేడం. రెండు కలిపి స్ప్రే చేశాను. చేసిన తర్వాత మొక్క గ్రోత్గా బాగా ఆగపడింది. ఎలాంటి ముడత సమస్య కానీ.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం ఇర్లపాడు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు హనుమంతరావు గారు ఉన్నారు. హనుమంతరావు గారు Mutate కంపెనీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి తను చేసే పంటల తీరుకి ఈ సంవత్సరం వాడిన Avani Sudhi, Mycoo, ఈ Praanya Cheeto ఇవి వాడినప్పుడు ఏమేం మార్పులు గమనించారు? అంటే మిరప తోట వచ్చేసి నెల రోజుల పైరే, ఈ నెల రోజుల్లో ఏమేం తేడాలు గమనించారు? అంతేకాకుండా మనకి ప్రతి రైతు కూడా అడుగుతున్నారు, దుక్కిలో Mycoo Avani Sudhi ఇవ్వడం వల్ల ఉపయోగాలు ఏంటి? ఇప్పటి నుంచి హనుమంతరావు గారు పొలాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ప్రతి నెలకోసారి, రెండు నెలకోసారి పంట తీరులో ఏమేం మార్పు ఉంది యూట్యూబ్ ద్వారా పరిచయం చేస్తూ ఉంటాము. ఈ Mutate కంపెనీ ప్రోడక్ట్ మీకు ఎలా తెలుసుకున్నారు?
ఎల్ఐసి ఏజెంట్గా పదహారు సంవత్సరాల నుంచి చిలకలూరుపేట బ్రాంచ్లో చేస్తున్నానండి. నాతోటి ఏజెంట్ మిత్రులు అడిగాను, మీరు ఫర్టిలైజర్స్ పరంగా ఏం వాడుతున్నారంటే Mutate కంపెనీ వాళ్ళ Avani Sudhi Mycoo వాడుతున్నాము, Praanya Cheeto వాడుతున్నాం, బాగా ఉంది, మిరపతోట మంచి గ్రోత్ ఉంది, ఎలాంటి నల్లి కూడా కొంచెం తట్టుకో తట్టుకోగలుగుతుందని చెప్పి అన్నారు మేడం. అంత తర్వాత నేను ఎలా ఉంటుంది అని చాలా సార్లు ఎంక్వైరీ చేశాను. చేస్తే పలానా ఎడ్లపాడులో దొరుకుతుందని చెప్పారు. ఇది మొక్కజొన్నకి వాడొచ్చు, వరికి వాడొచ్చు, అన్ని పొలాలకి వాడొచ్చు అని చెప్పారు. Avani Sudhi రెండు ఎకరాలకి ఒక ప్యాకెట్ వాడాలని చెప్పారు. మూడు ఎకరాలకి రెండు ప్యాకెట్లు, మూడు Mycoo డబ్బాలు వాడమని చెప్పారు. నేను విత్తనం పెట్టబోయే ముందు పదిహేను రోజుల ముందు మోసాలు తోలి భూమిలో ఇసుకలో కలిపి Avani Sudhi Mycoo పొలం అంతా సల్లి పొలం తోలి మొక్క నాటాము మేడం. పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖు మొక్క నాటాము. నాటిన దగ్గర నుంచి నేను ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాను మేడం. మొక్క ఏరు పురుగు కొట్టి కానీ వేరు కులుడు కానీ ఎక్కడా నాకు కనిపించలేదు మేడం. వేరు పురుగు కనపడకపోవడం వల్ల చాలా మందికి చెప్పాను, వేరు పురుగు అనేది ఎక్కడా లేదు మా దాంట్లో, గుళికలు కూడా నేను చల్లలేదు మా భూమిలో అని చెప్పాను. అందరు గుళికలు చల్లిన వాళ్ళు వేరు పురుగు తగిలింది, నత్తలు కొట్టి నేను చెప్పారు. తర్వాత బ్రాంచ్లు బ్రాంచ్లుగా మొక్కలు ఎదిగి వస్తున్నాయి మేడం. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మొక్క బాగుంది. Avani Sudhi వాడిన తర్వాత మళ్ళీ వర్షం పడింది మేడం. పడిన తర్వాత మొక్క రోజు రోజుకి తేటగా బాగా వస్తుంది, గ్రోత్ అనేది బాగా పడింది మేడం. ఇప్పుడు అందరూ నెల రోజులకి ఈ ఎఫ్ఎంసి వాడిది బెనివా వాడుతున్నారు మేడం. నేను ఈ రోజుకి ఇరవై తొమ్మిది రోజులు బెనివా అనే మందు వాడలేదు మేడం. తర్వాత మధ్యలో పదిహేను రోజుల తర్వాత Praanya Cheeto వాడాను మేడం. రెండు కలిపి స్ప్రే చేశాను. చేసిన తర్వాత మొక్క గ్రోత్గా బాగా ఆగపడింది. ఎలాంటి ముడత సమస్య కానీ ఏం లేదు. అందరూ ప్రకాశెస్ అనేది వేరే వేరే వెరైటీలు పడుతున్నారు. నాకు మొక్క బెనిఫిట్ బాగుంది మేడం. అందుకని Avani Sudhi వాడడానికి నేను వరికి కూడా వేసాను, మొక్కజొన్నకు కూడా తెప్పించుకున్నాను. ఆరు ఎకరాలకి ఆరు ఎకరాలకి ఆరు Mycoo డబ్బాలు, మూడు Avani Sudhi తీసుకొచ్చాము. ఇక పది రోజుల్లో మళ్ళీ మొక్కజొన్న వేయడానికి కూడా దిక్కులో మూలసాలు తోలి వేయబోతున్నాము. ఇది రిజల్ట్ బాగుంది. కానీ దీని కాస్ట్ ఇరవై రెండు వందలు మాత్రమే. కానీ ఇది ఇది వాడటం వల్ల మనకి భాస్వరం అలాంటి భూముల్లో కరగకుండా భూమి గడ్డ పారిపోయింది. ఇది వాడిన తర్వాత భూమి సొల్లుగా వదిలి వేరు దశ అంచెలంచెలుగా ఎదుగుతుంది మిరప మొక్క. మొక్క అయితే తోట చాలా ఆనందంగా ఉంది. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది నా తోటి రైతులకు కూడా పది మందికి నేను చెప్పి వాడిద్దాం అనుకుంటున్నాను. మనం పెట్టే ఫర్టిలైజర్స్ కూడా చాలా తక్కువగా వాడుకొని ఎకరానికి రెండు కట్టలు పెట్టేది ఒక కట్టకాడు వాడుకొని చేసుకుంటే మన భూమి కూడా గుల్లపారి బ్రహ్మాండం గ్రోత్ వస్తుందని చెప్తున్నాను మేడం. వాడక ముందు గట్టిగా బిగుసుకుపోయి ఉండేది, గొర్రు దోలటానికి కూడా గట్టిగా ఉండి వ్యవసాయం రాక గట్టిగా ఉండేది. అలాంటి భూమి గుల్ల పారిపోయి వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా సులభంగా ఉంది, కలుపు తీసే వాళ్ళకు కూడా లిక్కి అమ్మటి చాలా సులభంగా వస్తుంది. చేనేదో తేడా ఉందని వచ్చిన కూలీలు కూడా అంటున్నారు.
ఏమేం పంటలు వేస్తున్నారు?
పోయినసారి ఫస్ట్ సారి మొక్కజొన్న వేసాను, రెండోసారి మిరప వేసాను. మిరప వేసినప్పుడు పోయిన సంవత్సరం నాకు ఇంత బెనిఫిట్ ఆగపడలేదు. ఇప్పుడు ప్రజెంట్ వేసింది వరి, మిరప, పొగాకు వేసానండి.
వరి ఎలా ఉంది?
వరి వరి బ్రహ్మాండంగా ఉందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి దుబ్బు పీసులు కూడా తేడా ఉన్నాయండి.
మనకి చూస్తున్నారు ఇప్పటికి ఏమేమి తేడా?
ఇంతకు ముందు మనం వచ్చేసి do point పట్టేరా గుళికలు వాడేవాళ్ళం. ఈ సంవత్సరం do point పట్టేరా గుళికలు ఎక్కడ వాడలేదు. Avani Sudhi వేసాను. వేసిన వరి నాటిన తర్వాత ఫస్ట్ బలంలోనే రెండు ఎకరాలకు కలిపి ఒక Avani Sudhi ప్యాకెట్ వాడాను. నేను వేసింది మూడు ఎకరాల పొలం వేసాను. మూడు ఎకరాలకి మనకి ప్యాకెట్ వచ్చేసి కేజీన్నర ప్యాకెట్ అయితే ఒక కేజీన్నర ప్యాకెట్ అను ఒక హాఫ్ కేజీ కలిపి వేసి వాడాను మూడు ఎకరాలకి. అది కూడా వరి బాగానే ఉంది, పిలక బాగుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి కూడా నెక్స్ట్ టైం వరికి కూడా Praanya Cheeto వాడతాను. పొగాకు అనేది ఈ సంవత్సరం నేను కొత్త అండి, దానికి కూడా మూలసాలదాలి Avani Sudhi Mycoo వాడానండి. మళ్ళీ ఈ రోజు నిన్న పడి మొక్కలు వేసి ఈ రోజు నిన్న నీళ్లు పెట్టి మళ్ళీ ఈ రోజు ఉదయాన్నే Avani Sudhi రెండు ఒక ప్యాకెట్ ఒక మూడు కట్టలు బలం కలిపి బోదెలెమ్మటి చల్లామండి. ఈ మాకు మొక్కలు నాటడానికి వచ్చిన వాళ్ళు దీనికి ఎంత బలం పెట్టి అడిగారు. నేను మటుకు బలం ఏం చల్లలేదమ్మా అన్నాను. ఏంది ఇంత నల్లగా ఉంది మొక్క, ఏదో తేడాగా ఉంది అని అడిగారు. ఎంత బలం పెట్టాను, నాటి కూడా అంతా పదిహేను తారీఖు నాటానండి. కాదమ్మా నేను Avani Sudhi మైక్ అనేది వాడాను, దానివల్ల మొక్క రిజల్ట్ ఉంది అని చెప్పాను. ఈ రోజు బలంలో కలిపి Avani Sudhi ఈ మూడు కట్టలు బలం మందు కలిపి బోదెలెమ్మటి చల్లానండి.
ఇప్పుడు మిరప మొక్కల గురించి తెలుసుకుందాము.
మిరప తోట అయిపోయిన తర్వాత గోరుదోలి
పంట మార్పిడి కోసం జొన్న పెట్టారండి, తెల్లజొన్న. ఆ తెల్లజొన్న పెద్దదైన తర్వాత మొత్తం రోటావేటర్ వేయించి మూలసాలు దోలి Mycoo Avani Sudhi వాడాను. మామూలుగా ఇంతకుముందు ఇలా ఉండేది కాదండి. ఇప్పుడు కింద నుంచి పిలకలుగా, బ్రాంచీలుగా, ఎదుగుదలుగా వచ్చింది. ఇలాంటి మొక్క మాతో పాటు నాటిన పక్కన పొలం కూడా ఇలా లేదండి. ఈ పొలంలో Avani Sudhi Mycoo వాడిన తర్వాత ఇలా బ్రాంచీలు బ్రాంచీలుగా వస్తున్నాయండి.
ఇది జొన్న వేసిన తోట అన్నారు కదా, వర్షాలు పడ్డప్పుడు ఎలా ఉంది తోట?
ఇది జొన్న వేసిందండి. వర్షాలు పడ్డప్పుడు ఎర్రగా ఉందని చెప్పేసి మీకు కూడా కాల్ చేశాను, చేను ఏదో ఎర్రగా ఉందని చెప్పారండి. చెప్పిన తర్వాత మీరు కొంచెం ఆరుదల వచ్చే కొంది మొక్క బాగుంటుందండి, మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదని చెప్పారు. మీరు చెప్పిన విధంగానే కింద నుంచి బ్రాంచెస్ కానీ పిలకలు కానీ బ్రహ్మాండంగా వస్తున్నాయండి. ఎలాంటి గ్రోత్ మందులు కూడా నేను వాడలేదు. Praanya Cheeto ఒకసారి వాడాను.
ఇది వచ్చేసి పక్క పొలం అండి.
పక్క పొలం అండి ఇది. ఇది మాతో పాటు వేసిందండి.
సరే,
మన ఏం అనగొమ్మలు సాగినాయి, ఏమో ఇప్పుడే స్టార్ట్ అయింది.
అవును, టైం పోయింది కదా.
ఇద్దరం ఒకే రోజు నాటింది. ఇంకా ముడత బాగా ఎక్కువ ఉందండి. మన దాంట్లో ఇలాంటి ముడత అనేది లేదు.